Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా.
నమస్కారం. నా పేరు రావూరి రమేష్, నేతాజీ సైనిక్ స్కూల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ని. ఈ నేతాజీ సైనిక్ స్కూల్ ఈ సంవత్సరము అడ్మిషన్స్ ప్రారంభించాము. ఇక్కడ ఐదవ తరగతిలో ప్రవేశాలను తీసుకొని సైనిక స్కూల్ ఎంట్రన్స్ కోచింగ్ ఇచ్చి ఆరవ తరగతిలో మేము సైనిక స్కూల్ సొసైటీ ద్వారా అడ్మిషన్ తీసుకుంటాము. ఈ సంవత్సరము సైనిక స్కూల్ సొసైటీ కౌన్సిలింగ్ ద్వారా వచ్చే స్టూడెంట్స్కి ఆరవ తరగతిని ప్రారంభిస్తున్నాము. నేతాజీ సైనిక స్కూలు విజయవాడకి దగ్గరలో ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న కేతనకొండ గ్రామంలో ఈ ఈ నేతాజీ సైనిక స్కూల్ని ఏర్పాటు చేయడం అయింది. ఈ నే ఈ క్యాంపస్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దాదాపుగా వంద రూములు, క్లాస్ రూమ్స్ ఉంటాయి. ఎనిమిది ఎకరాలలో ఒక swimming pool, basketball, volleyball, shuttle, tennikoit, అలాగే ఇండోర్ గేమ్స్, చెస్, క్యారమ్స్, వీటితో పాటుగా రెండు వందల మంది ఒకేసారి కూర్చునే విధంగా డైనింగ్ హాల్ కూడా ఏర్పాటు చేయడం అయింది. స్కూల్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదంతా కూడాను క్లాస్ రూమ్స్ అండి. ఇది ఈ బిల్డింగ్ మొత్తము, ఈ బిల్డింగ్లో సుమారుగా హండ్రెడ్ రూమ్స్ ఉన్నాయి. అట్లాగే గ్రౌండ్ ఫ్లోర్లో డైనింగ్ హాల్ ఉంటుంది. ఇటువైపు మీరు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్, ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే క్లాస్ రూమ్స్, ప్రత్యేకంగా హాస్టల్ రూమ్స్ ఉన్నాయి. అట్లాగే సెకండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ఎక్స్క్లూజివ్గా కంప్యూటర్ ల్యాబు, ల్యాబొరేటరీసు, లైబ్రరీ మొదలగునవి సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి బాస్కెట్ బాల్ కోర్ట్స్ ఉన్నాయండి. ఇక్కడ రెండు బాస్కెట్ బాల్స్. అట్లాగే ఇటువైపు చూసుకున్నట్లయితే టెన్నికాయిట్, షటిలు కోర్టులు ఉన్నాయి. ఆ మూలన చూసుకున్నట్లయితే అది ఒకేసారి ముప్పై మంది విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి ఒక పెద్ద స్టేజ్ ఉంది. అట్లాగే ఇటువైపు చూసుకున్నట్లయితే ఈ గ్రీనరీ, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఇక్కడ మీరు మనం గమనించుకోవచ్చు. యాంబియన్స్ మీరు గమనించుకున్నట్లయితే చక్కటి ఏ, చెట్ల మధ్య రవీంద్ర భారతి లాగా ఈ స్కూల్ మీకు కనబడతా ఉంటుంది. అట్లాగే కొంచెం ముందుకు చూసుకున్నట్లయితే టి- ఆ, టెన్నిస్ టెన్నిస్ లాన్ టెన్నిస్ ఆడుకోవటానికి అక్కడ మీరు ఆ, చూడొచ్చు. అదే కోర్టులో ఖోఖో, కబడ్డీ కూడాను మనం పిల్లలతోటి ఆడించవచ్చు. చూడండి, గమనించండి. చక్కని చెట్లు, వేప చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, టేకు చెట్లు మధ్య చక్కగా పిల్లలు ప్రకృతి ఒడిలో చదువుకోవటానికి అత్యుత్తమమైనటువంటి ఆ, ప్రదేశంగా దీన్ని చెప్పుకోవచ్చు. అలాగే ఈ స్కూల్ బిల్డింగ్ని చూడండి, చక్కటి ఆ, రంగులతోటి ఆహ్లాదంగా పిల్లలు మనసుకి హత్తుకునే విధంగా ఉంది నేతాజీ సైనిక school.
Hello, uh, very good afternoon to one and all. Uh, this is uh, Doctor Y S Ravi Kumar, the principal of uh, newly established Netaji Sainik School, which is situated in, uh, you know, uh, Ketanakonda. Uh, it is in N T R district. So we are much uh, interested for admissions as well, the parents of nearby villages and all. So hope for the good admissions over here. We will provide, you know, uh, all assistance and uh, military education acquired by here. And we will provide holistic development of each and every child, especially the boys residential school. Uh, shortly we are going to open up on uh, coming month, second of July. Hopefully, we have been deputed the staff across the country. Uh, looking forward for good admissions. Uh, it's a good platform for all the parents, well-wishers of the nearby uh, stations, and we promise that uh, whatever needs had been for the school's upliftment and discipline, we do our, our best to inculcate all the ethics, moral values, and we prove ourselves with all the eminent staff across the globe that everything will be for the sake of the citizens, for the upliftment of the child's career. Yes, we do have lot much of you know uh, facilities of indoor and outdoor games, including the academics. We do provide all type of uh, you know co-curricular activities which are required for military education. Last but not the least, we will be doing our best to inculcate the moral values, ethics, and prove ourselves to show for the upcoming citizens of India. Jai Hind.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.